హాయ్ ఫ్రెండ్స్, సరస్వతీదేవి చేతిలో వీణ ఎందుకు ఉంటుంది అన్న విషయం గురించి ఈరోజు తెలుసుకుందాము. సరస్వతీదేవి అవతరించడానికి ముందు ప్రపంచంలో ఏ విధమైన శబ్దం లేకుండా నిశ్శబ్దంగా ఉండేదని పురాణాలు చెప్తున్నాయి. ప్రపంచమంతా నిశ్శబ్దంగా ఉండడం చూసి బ్రహ్మ ముందుగా సరస్వతీదేవిని అవతరింపచేశాట. ఆ తర్వాత ఆ తల్లి తన వీణ తీగలను మోగించింది. ఆ ధ్వని లోకంలో ప్రతిధ్వనించడం ప్రారంభించింది. నిశ్శబ్ద ప్రపంచంలో స్వరాల ప్రవాహం ప్రారంభమైందిట. పుస్తకాల ద్వారా పొందిన జ్ఞానం జీవితానికి సరిపోదని, కళలపై కూడా జ్ఞానం ఉండాలని తల్లి సరస్వతీదేవి ప్రపంచానికి ఈ వీణ ద్వారా తెలియచేసిందిట. పురాణాలు చెప్తున్నాయి. అమ్మ సరస్వతి చేతిలో వీణ ఉండటానికి కారణము ఇదేనట. ఇంకేంటి ఆలస్యం, ఒక లైక్ చేసేయండి.